నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మొగలూరు గ్రామంలో మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికంగా చేపట్టిన పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని పలువురు రైతులకు డీకేటీ పట్టాలను పంపిణీ చేశారు.
అనేక సందర్భాల్లో ఈ గ్రామానికి వచ్చినప్పుడు ఈ గ్రామంలో మిగిలిపోయినటువంటి సిమెంట్ రోడ్లు ఉన్నాయి, కొన్ని దగ్గర సైడ్ కాలువలు అవసరం అవుతాయి, కొన్ని దగ్గర త్రాగునీరు ఏర్పాటు చేయండి అని చెప్పి చెప్పి అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి ఇతర అవసరాలు, పాఠశాలలు, అంగన్వాడీ భవనాలకు సంబంధించినటువంటి మరమ్మతులు, దానితో పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్లు నిర్మించేటువంటి కార్యక్రమం, వీటన్నింటినీ గడప గడపకి మన ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంలో కానీ లేదా అంతకుముందు వివిధ సందర్భాల్లో ఈ గ్రామానికి వచ్చినటువంటి నేపథ్యంలో కానీ ఈ గ్రామస్తులు కోరడం జరిగింది. యాభై ఎకరాలు ఈ రోజు ఉన్నటువంటి భూములు ఇచ్చాం. నలభై ఐదు ఎకరాలకి ఫ్రీ హోల్డ్ ఏదైతే ఇరవై సంవత్సరాలు సాగు చేసుకుంటున్నటువంటి భూములకి ఈరోజు ఫ్రీ హోల్డ్ రావడం జరిగింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షపాతిగా నిలిచి తీసుకున్నటువంటి నిర్ణయాలు అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఇళ్ల పట్టాలు ఈరోజు దాదాపుగా నలభై ఐదు మందికి ఇచ్చాం, ఇంకా వంద మంది మిగిలి ఉన్నారు. నేను తహసీల్దార్కి చెప్పాను, ఈరోజు యుద్ధ ప్రాతిపదికన ఈ వారంలోనే అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు ఇవ్వమన్నా వారం పది రోజుల్లో ఇళ్ల స్థలాలకు సంబంధించి అర్హత కలిగినటువంటి ప్రతి కుటుంబం చేతిలో పట్టా పెట్టించేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం. అదే ఏదున్నా సరే ఈ ప్రాంతానికి సంబంధించి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేటువంటిది ఎంత వాస్తవమో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు అనేటువంటిది అంతే వాస్తవం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఇటువంటి సందర్భంలో, ఇటువంటి పరిస్థితుల్లో మీరందరూ మీ ఆదరణ ఆశీస్సులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు ఉండాలి అని చెప్పి మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ అనేక సందర్భాల్లో చెప్పాను. మీరందరూ ఆదరించి ఆశీర్వదించే అవకాశం ఇస్తే కాకాణి గోవర్ధన్ రెడ్డి శాసనసభ్యుడు అనుకునేటువంటి విధంగా కాకుండా మాలో ఒక వ్యక్తి, మా కుటుంబ సభ్యుడు, మా తోబుట్టువు, మా బిడ్డ సర్వేపల్లి నియోజకవర్గానికి శాసనసభ్యుడని ప్రతి కుటుంబం గర్వంగా చెప్పుకునేటువంటి విధంగా వ్యవహరిస్తానని చెప్పి చెప్పినటువంటి మాటకి కట్టుబడి వ్యవహరించడం జరిగింది. అదే పందాలో కొనసాగుతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మరొకసారి మనవి చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి రెండు సార్లు శాసనసభ్యుడిగా, ఈరోజు మంత్రిగా మీ ముందు నిలబడి మీకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమ, సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యమైనటువంటి భాగ్యాన్ని ప్రసాదించినటువంటి మీ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి.